గుడివాడ అమర్నాధ్ అరెస్ట్. గుడివాడ అమర్నాథ్ గురించి చెప్పడం కంటే కోడిగుడ్డు మంత్రి అంటే ఈజీగా గుర్తుపడతారేమో. ప్రస్తుతం గుడివాడ అమర్నాథ్కి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సో ప్రస్తుతం మరి చాలా వరకు గుడివాడ అమర్నాథ్ మాజీ శాసనసభ్యుడిగా అయితే అందరికీ తెలుసు. కానీ మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అనకాపల్లి ఎమ్మెల్యేగా గతంలో ఉన్నారు. కానీ ఇప్పుడు దారుణంగా ఓడిపోయినటువంటి సంగతి తెలిసిందే. సో మొత్తానికి యాక్షన్ ప్లాన్ అయితే మొదలు పెడతా ఉంటారు. ఎన్నికల ఓటమి నుంచి ఇంకా వైకాపా నేతలు కోలుకోలేదని తెలుస్తోంది. మరి కూటమి ప్రభుత్వం హనీమూన్ ముగిసిన తర్వాత మా అసలు విషయాలు బయట పెడతామంటున్నారు. సో మొత్తానికి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విజయ బాహుట ఎగరవేస్తుండగా ఎవరెవరైనా బయటకు వస్తే వాళ్ళ పని భరతం పడతామని వైసీపీకి సంబంధించి వార్నింగ్లు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏంటి చూసినా సరే అందరూ కూడా ఈ విషయాల గురించే మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా వైసీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ టీడీపీ కూటమి ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన కూటమి నేతలు ప్రస్తుతం హనీమూన్లో ఉన్నారని, వారి హనీమూన్ అయిపోగానే తమ యాక్షన్ ప్లాన్ మొదలు పెడతామన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ ఊహించిన విధంగా పరాజయం పాలైందని గ్రహించిన అమర్నాథ్ దానికి కారణాలు విశ్లేషించుకుంటారట. ఎన్నో సంక్షేమ పథకాలతో తమ ప్రభుత్వం నుంచి పాలన అందించారైనా ప్రజలు తిరస్కరించారని వాపోయారు. వాలంటీర్ల వల్ల ప్రజలకు మేలే జరిగినా పార్టీ మాత్రం నష్టపోయిందన్నారు. ఎన్నికల్లో ఓటమి చెందిన నేతలందరూ వాలంటీర్లపై ఇదే అభిప్రాయంతో ఉన్నారని చెప్పుకొచ్చారు. చేసిన తప్పులు వాళ్ళకి బాగా తెలిసినప్పుడు మళ్ళీ ఇంకొకరు చెప్పడం దేనికి? అయినా అమర్నాథ్ గారికి గుడ్డు గురించి తెలిసినట్లు రాజకీయాల గురించి తెలిసినట్టుగా లేవంటూ విమర్శిస్తున్నారు టీడీపీ కార్యకర్తలు.